అందరికీ వందనాలు. samaritan అనే ఈ ఛానల్ నిజంగా praveenpagadala గారి స్ఫూర్తితో మాత్రమే ప్రారంభించడం జరిగింది. క్రీస్తును పోలి నడుచుకోవాలి అనే గురిని కలిగి ఆ విధంగా జీవించడానికి ఆయన ప్రయత్నించారు. అలా జీవించారు కూడా. పేదవారికి సహాయం చేయడం, అనాథ పిల్లలకు సహాయం చేయడం, ఇంకా ఎన్నెన్నో గత వారం రోజుల నుండి మనం చూస్తూ వింటూనే ఉన్నాము. మన మనసులు దుఃఖంతో బాధతో నిండిపోయాయి. ఇంత గొప్ప వ్యక్తిని కోల్పోయామా అనిపిస్తుంది. ఒక్కసారి కలిసి ఉంటే బాగుండేది అనిపిస్తుంది. చేజారిపోయిన తరుణం తిరిగి రాదు కదా. ఆయన గురించి మనం వింటున్న మాటల్ని బట్టి ఆయన నడిచిన బాటలో మనం కూడా నడవాలి అని అనిపిస్తుంది బలంగా. ఆయనలాగా లక్షలాది మంది హృదయంలో స్థానం సంపాదించకపోయినా కొద్ది మంది హృదయంలోనైనా స్థానాన్ని సంపాదిద్దాం. ఈ ఛానల్ ద్వారా ఇలా ప్రభు కోసం జీవించిన వారి జీవితాన్ని మీ ముందుకు తీసుకురావాలనే ఉద్దేశంతో ప్రారంభించడం జరిగింది. నాకు ఇంకొక ఛానల్ కూడా యూట్యూబ్లో ఉంది, కానీ ఆ ఛానల్లో ఉండే కంటెంట్ వేరే ఉంటుంది. కాబట్టి ఒక మంచి సమరయుడు చేసే పనులని మనలో ఇంకా ప్రవీణ్ గారు కూడా చేస్తున్న పనులు మనందరికీ తెలియదు. ఆయన మరణం ద్వారానే ఈరోజు అవన్నీ మనం తెలుసుకోగలుగుతున్నాం. అలాంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు. లేకపోతే మనం కూడా చేసే పనులు, లేకపోతే ఇంతకుముందు ఎవరెవరు ఇలాంటి పనులు చేశారు, ఇవన్నీ మీ దృష్టికి తీసుకురావాలనే ఉద్దేశంతో ఈ ఛానల్ ప్రారంభించడం జరిగింది. కాబట్టి మీరు తప్పకుండా నాకు సపోర్ట్ చేస్తారని, నన్ను బలపరుస్తారని, ఈ ఛానల్ ముందుకు వెళ్ళడానికి మీ పూర్తి సహకారం అందిస్తారని నేను నమ్ముతున్నాను. అందుకే ప్రారంభ సమయంలో దేవుని వాక్యంలో నుండి లూకా సువార్తలో నుండి 10వ అధ్యాయంలో మంచి సమరయుడి కథని ఒకసారి మీకు చదివి వినిపిస్తాను. దయచేసి చివరి వరకు వినండి. ఇదిగో ఒకప్పుడు ధర్మశాస్త్రోపదేశకుడొకడు లేచి, బోధకుడా, నిత్య జీవమునకు వారసుడనగుటకు నేనేమి చేయవలెనని ఆయనను శోధించుచు అడిగెను. అందుకైన, ధర్మశాస్త్రం అందేమి వ్రాయబడి ఉన్నది? నీవేం చదువుచున్నావని అతన్ని అడగగా అతడు, నీ దేవుడైన ప్రభువును నీ పూర్ణ హృదయంతోనూ, నీ పూర్ణ మనస్సుతోనూ, నీ పూర్ణ శక్తితోనూ, నీ పూర్ణ వివేకముతోనూ ప్రేమింపవలెననియు, నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమింపవలెననియు వ్రాయబడి ఉన్నదని చెప్పెను. అందుకైన, నీవు సరిగా ఉత్తరమిచ్చితివి, అలాగు చేయము, అప్పుడు జీవించెదవని అతనితో చెప్పెను. అయితే తాను నీతిమంతుడైనట్టు కనుపరుచుకొనగోరి అతడు, అవును గాని నా పొరుగువాడెవడని యేసును అడిగాను. అందుకు యేసు ఇట్లనెను, ఒక మనుషుడు యెరూషలేము నుండి యెరికో పట్టణమునకు దిగి వెళ్ళుచు దొంగల చేతిలో చిక్కెను. వారు అతని బట్టలు దోచుకొని అతన్ని కొట్టి కొర ప్రాణముతో విడిచిపోయిరి.
అప్పుడు ఒక యాజకుడు ఆ త్రోవను వెళ్ళుట తటస్థించెను. అతడు అతన్ని చూసి ప్రక్కగా పోయెను. అలాగనే లేవీయుడొకడు ఆ చోటికి వచ్చి చూచి పక్కగా పోయెను. అయితే ఒక సమరయుడు ప్రయాణమైపోవచ్చు అతడు పడియున్న చోటికి వచ్చి అతన్ని చూసి అతని మీద జాలిపడి దగ్గరికి పోయి నూనెయు ద్రాక్షారసమును పోసి అతని గాయములను కట్టి తన వాహనం మీద ఎక్కించి ఒక పూట కుల్లవాని ఇంటికి తీసుకొని పోయి అతన్ని పరామర్శించెను. మరునాడు అతడు 2 దేనారములు తీసి ఆ పూట కుల్లవానికిచ్చి, ఇతన్ని పరామర్శించుము, నీవింకేమైనాను ఖర్చు చేసిన ఎడల నేను మరలా వచ్చినప్పుడు అది నీకు తీర్చెదనని అతనితో చెప్పి పోయెను. కాగా దొంగల చేతిలో చిక్కిన వానికి ఈ ముగ్గురిలో ఎవడు పొరుగువాడైనని నీకు తోచుచున్నది అని యేసు అడగగా అతడు అతని మీద జాలిపడిన వాడే అనెను. అందుకు యేసు, నీవు వెళ్ళి అలాగు చేయమని అతనితో చెప్పెను. ఎంత చక్కటి ఉపమానం యేసు ప్రభు చెప్తున్నాడు. ఇక్కడ ధర్మశాస్త్రోపదేశకుడే అడుగుతున్నాడు. అంతేకాకుండా ఒక యాజకుడు సమరయుడు పడి ఉన్న చోట్లోకి మొట్టమొదటి చూసింది యాజకుడు, కానీ పట్టించుకోకుండా వెళ్ళిపోయాడు. లేవీయుడు కూడా అంతే పనిచేశాడు. కానీ ఒక సమరయుడు మాత్రం ఆయనని పరామర్శించాడు. ఆయనకు ఏం చేశాడనేది మనం వాక్యంలో చూడవచ్చు. ఆ సమరయుడు అతను పడిన చోటుకు వచ్చి అతన్ని చూసి అతని మీద జాలిపడి దగ్గరికి పోయి నూనెయు ద్రాక్షరసమును పోసి అతని గాయములను కట్టి తన వాహనం మీద ఎక్కించి ఒక పూట కుల్లవాని ఇంటికి తీసుకొని పోయి అతన్ని పరామర్శించాడు. ఆయనకి ఎంత కేర్ అవసరమో పూర్తి సహకారం అందించాడు తిరిగి కోలుకోవడానికి. అలాంటి మంచి సమరయుణ్ణి మనం మన సహోదరుడు ప్రవీణ్ గారి జీవితంలో కూడా చూడొచ్చు. ఆయన ఏ రోజు చెప్పుకోలేదు, కానీ ఆయన చేసిన ప్రసంగాల్లో కనిపిస్తుంది. నేను చేసేది ఒక 10% కూడా మీకు కనిపించదని చెప్పాడు ఆయన. నిజంగా ఈ సమయంలో మనము జీవించి ఉన్న ఈ తరుణంలో ఇలాంటి ఒక గొప్ప వ్యక్తి మనకు తెలియకుండానే జీవించాడా అని బాధ అనిపిస్తుంది. ఎంత గొప్పగా ప్రభు కోసం జీవించాడు ఆయన, చెప్పుకోలేదు. దేవుడు ఆయనని ఎంత హెచ్చించాడు, ఎంత సహాయం చేశాడు దేవుడు ఆయనకి. ఆయన మాటలు, దేవుని గురించి ఆయన మాట్లాడిన మాటలు ఇవన్నీ కూడా నెక్స్ట్ వీడియోస్లో ఆయన లైఫ్ని మీ ముందుకు తీసుకురావాలని కోరుకుంటున్నా. ఆయన లైఫ్లోని శ్రేష్టమైనవి మనం చాలా వింటున్నాం, చూస్తున్నాం, కానీ అన్నీ క్రోడీకరించి ఒక వీడియోగా చేయాలని ఆశిస్తున్నా. చాలా త్వరలో అది ఈ ఛానల్లో వస్తుంది. దయచేసి ఈ ఛానల్ గురించి మీరు అభిప్రాయం చెప్పండి, మీ సహకారం చెప్పండి, మీ కామెంట్ రూపంలో నన్ను సపోర్ట్ చేస్తారని నమ్ముతున్నాను. మీ అందరికీ వందనాలు. Thank you. Praise the Lord. May God bless you.